వినుకొండ నర్సరావుపేట రోడ్డులో వినుకొండ ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని అసోసియేషన్ అధ్యక్షులు పారెళ్ల రమేష్ మీడియా మిత్రులతో కలిసి ప్రారంభించారు. ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు సహకరించిన చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు, పురపాలక సంఘానికి రమేష్ ధన్యవాదాలు తెలిపారు. ప్రెస్ క్లబ్ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ సందర్భంగా నూతన క్లబ్ కార్యాలయానికి వేంచేసిన మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ కు సభ్యులు స్వాగతం పలకగా కమిషనర్ అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
ప్రెస్ క్లబ్ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేసినటువంటి మా తోటి మీడియా మిత్రులు, పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రెస్ క్లబ్ కార్యాలయంకు సహకరించినటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు గారికి, అలాగే మున్సిపాలిటీ శాఖ అధికారులకి, సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు దీని విషయంలో మాకు చాలా సహకరించారు. ఈ మేము ఒక చాట ఒక కుటీరం ఏర్పాటు చేసుకోవడానికి ఎక్కడా లేదు సార్ అనగానే ఇక్కడ ఎక్కడ ఉందో చూసుకున్నానన్నారు. ఎమ్మటే ఒకటి మేము ఇలా రెఫర్ చేయగానే ఒక లెటర్ ఇవ్వగానే రిప్రజెంటేషన్ దానికి ఎమ్మటే కమిషనర్ గారితో మాట్లాడి మనకి దీనికి సహాయ సహకారాలు అందించినందుకు పేరు పేరున మా జర్నలిస్ట్ తరపున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అందరం. అలాగనే ఈ ప్రెస్ క్లబ్కి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని ప్రతి వారిని పేరు పేరున కోరుకుంటున్నాము. ఇది రోజు రోజుకి ఈ ప్రెస్ క్లబ్ శాశ్వతంగా మాకు ఒక శాశ్వతమైన భవన నిర్మాణం కోసం కూడా శాసనసభ్యుల వారు మాకు సహాయ సహకారాలు అందించి దీని విషయంలో మాకు ఒక గొప్ప చరిత్రగా నిలిచిపోవాలని ఆంజనేయులు గారిని పేరు పేరున మేము అందరు కృతజ్ఞతలతో తెలియజేసుకుంటున్నాం.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.